వ్యవసాయంలో విత్తనం ఎంతో కీలకం. భూమి ఉంటే చాలదు, అందులో నాణ్యమైన విత్తనం నాటితేనే రైతుకు ఆదాయం దక్కుతుంది. కానీ ఈ మధ్యకాలంలో నాసిరకం, నాణ్యత లేని విత్తనాల కారణంగా సాగుదారులు సేద్యంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. విత్తనం నాటిన తర్వాత అనుకున్న సమయానికి మొలక రాక, ఆశించిన దిగుబడి అందక తెగుళ్లు సోకి విపరీతంగా నష్టపోతున్నారు. సేద్యంలో కష్టాలు పడుతున్నారు. అయితే చాలా మంది రైతులు విత్తనం వల్ల నష్టం జరిగితే ఆ పంట తీసి మరో విత్తనం నాటుతున్నారే కానీ ఆ నష్టపరిహారాన్ని రాబట్టుకోవటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయటం లేదు. అందుకు అవగాహన లోపమే కారణమంటున్నారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు. రైతుకు విత్తనం ద్వారా నష్టం జరిగితే నష్టపరిహారాన్ని పొందేందుకు అనేక రకాలైన మార్గాలు, చట్టాలు ఉన్నాయని పేర్కొంటున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు రెండు వేల ఏడులో ఒక తీర్పు, గత సంవత్సరం మరొక తీర్పు గౌరవ సుప్రీంకోర్టు ఇవ్వటం జరిగింది. విత్తనాల మీదనే, విత్తనం ద్వారా నష్టం జరిగితే రైతు నష్టపరిహారం పొందొచ్చా పొందకూడదా, ఎలాంటి ఆధారాలు రైతు కన్జ్యూమర్ ఫోరంకి ఇవ్వాల్సి ఉంటుందనే దాని మీద భారత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనుక మనం చూసినట్లయితే కొన్ని కనీస జాగ్రత్తలు రైతు తీసుకోవాలి. ఒకటి, మీరు విత్తనం కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలి. మీరు ఆ విత్తనాన్ని కొన్నారు అని చెప్పడానికి ఆధారం ఉంటే తప్ప మన కోర్టుకెళ్ళో కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళో ఇంకొక చోటకి వెళ్ళి నష్టపరిహారం పొందాలి అంటే ఈ ఆధారం తప్పకుండా ఉండాలి. రసీదుతోటే విత్తనాలు కొనండి, రసీదు లేకుండా విత్తనం కొనుగోలు చేయొద్దు. ఆ రసీదును కూడా జాగ్రత్త పరుచుకోవాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది ఏంటంటే, మనం విత్తనాల ప్యాకెట్ ఏదైతే ఉంటుందో అదొక అట్ట డబ్బా కావచ్చు, ఒక గోనె సంచిలో వచ్చినాయి కావచ్చు, ఒక ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఆ విత్తనాల ప్యాకింగ్ ఏదైతే ఉంటుందో ఆ ప్యాకెట్ని కూడా భద్రపరచాలి. ఎందుకంటే ఆ ప్యాకెట్ మీదనే వివరాలు ఉంటాయి. ఆ ఏ కంపెనీ విత్తనాలు, ఎకరానికి ఎన్ని విత్తనాలు వాడాలి, ఎంత దిగుబడి వస్తుంది అని చెప్పి కంపెనీ చెప్తుంది, ఏ ఏ పరిస్థితులలో ఆ దిగుబడి వస్తుందని చెప్పి కంపెనీ హామీ ఇస్తుంది, ఇత్యాది వివరాలన్నీ కూడా ఆ డబ్బా మీద ఉంటాయి. కాబట్టి ఆ డబ్బాని జాగ్రత్త పరుచుకుంటే మంచిది. మనము చాలాసార్లు పొలాల్లో చూస్తుంటాం, పొలంలోనే ఒక తాడు కట్టి ఆ పొలానికి వాడిన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్ని డబ్బాలన్నీ కుచ్చిపెట్టుకొని ఉంటాం. అవి ఎందుకోసం పెట్టినా అట్లా ఉంచుకోవటం అనేది రేపొద్దున విత్తనం వల్ల నష్టం జరిగితే చాలా ఉపయోగపడుతుంది. ఒకటి రసీదు, రెండోది విత్తనాల యొక్క ప్యాకెట్. ఇక మూడోది, ఒకసారి నష్టం జరిగింది అని మనకి నిర్ధారణ కాగానే, అంటే విత్తనం వేసాము, మొలకెత్తలేదు, పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో మొలకలెత్తాలి, మొలకెత్తలేదు, అప్పుడు మనకు తెలుస్తుంది దీనివల్ల నష్టం జరిగిందని. లేదా ఆశించిన దిగుబడి రావట్లేదు, కాయ దశలో ఉన్నప్పుడే మనకు పూత కాయ దశలో ఉన్నప్పుడు తెలుస్తుంటుంది. అప్పుడు మనము వ్యవసాయ అధికారికి అదేవిధంగా కంపెనీ ప్రతినిధికి సమాచారం ఇవ్వాలి. ఇక మేము పలానా విత్తనం వాడాము, దీనివల్ల నష్టం జరుగుతుంది, నష్టం జరిగింది, ఒకసారి వచ్చి పరిశీలించి చూసి నివేదిక ఇవ్వండి అని మనం కంపెనీ ప్రతినిధులను అడగాలి. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారి మండల స్థాయిలో ఎవరైతే అధికారి ఉంటారో వారికి మనం అర్జీ పెట్టుకోవచ్చు. వాళ్ళు వచ్చి నివేదిక ఇస్తే సరే సరే, లేకపోయినా సరే కోర్టుకు వెళ్ళినప్పుడు మరో మార్గం ద్వారా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక నాలుగో అంశం ఏంటంటే, వీలైతే మీరు ఏవైతే విత్తనాలు వాడతారో ఆ విత్తనాలు మీరు వాడినప్పుడు అందులోకి వెళ్ళి కొన్ని విత్తనాలన్నా, ఒక గుప్పెడు విత్తనాలన్నా తీసి ఆ కవర్లోనే ఉంచండి. ఎందుకంటే రేపు పొద్దున ల్యాబొరేటరీకి పంపించి పరీక్ష చేసుకోవడానికి ఇవి సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఒకటి రసీదు, రెండు విత్తనాల ప్యాకెట్ డబ్బా, మూడోది సమాచారం అందించడం విత్తన నష్టం జరిగినప్పుడు, నాలుగోది మనం కొనుగోలు చేసిన విత్తనాలకెళ్ళి కొన్ని దాచి ఉంచుకోవటం పరీక్షలకు పంపటం కోసం. ఈ నాలుగు పనులు కనుక చేసినట్లయితే నష్టం జరిగిన మరుక్షణమే ఒకవేళ agriculture ఆఫీసర్ కనుక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా మనం కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళడానికి ఉంటుంది. ఒకవేళ ఆ రిపోర్ట్ కూడా లేకపోయినా సరే మనకున్న ఆధారాలతోటి కనుక కన్జ్యూమర్ ఫోరంలో కేసు దాఖలు చేస్తే కన్జ్యూమర్ ఫోరమే ఒక నివేదిక తెప్పించుకుంటుంది. కమిషన్ అపాయింట్ చేయటము, లేదా వ్యవసాయ శాఖ అధికారి రిపోర్ట్ని అడగటము, కంపెనీ ప్రజలకు అవకాశం ఇవ్వటం, మనం దాచుకున్న విత్తనాలని ల్యాబొరేటరీకి పంపించటం, ఈ మార్గాల ద్వారా టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సాక్ష్యాధారాల ఆధారంగా నష్టం జరిగింది, వారు ఏదైతే దిగుబడి వస్తారని చెప్పారో ఆ దిగుబడి రాలేదు అనే నిర్ధారణకు వస్తే కన్జ్యూమర్ ఫోరము నష్టపరిహారాన్ని చెల్లించమని కంపెనీని అడగవచ్చు. మనం కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకొని కనుక కోర్టుకు వెళ్ళినట్లయితే, ఇప్పుడు నేను చెప్పిన చాలా సులభమైన మార్గం, ఇవి పెద్దగా కష్టపడేది కాదు. రైతులు దీనికోసం ప్రత్యేకంగా చేయాల్సింది ఏం లేదు. రైతు చేయాల్సిందల్లా కొనుగోలు చేసినప్పుడు రసీదు తీసుకోవాలి, రసీదు దగ్గర పెట్టుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ విత్తనం డబ్బా అయితే మనం వచ్చిందో ఆ ప్యాకెట్ని ఇంట్లో భద్రంగా పెట్టుకోవాలి. కొన్ని గింజల్ని కూడా ఆ డబ్బాలో ఉంచి దాచుకుంటే సరిపోతుంది. నష్టం జరిగినప్పుడు వ్యవసాయ శాఖ అధికారికి కంప్లైంట్ పెట్టాలి, కంపెనీకి ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళ నుంచి రెస్పాన్స్ రాకపోతే వెంటనే మనం కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసుకోవాలి. కన్జ్యూమర్ ఫోరంలో లాయర్ని పెట్టుకోగలిగితే లాయర్ ద్వారా కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళొచ్చు, లేదా మనంతట మనమే రైతునే కన్జ్యూమర్ ఫోరంకి స్వయంగా ఆశ్రయించి దరఖాస్తు పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక సలహాలు సూచనలు కావాలి, ఉచితంగా ఏమైనా న్యాయ సహాయం కావాలి అంటే జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉన్న జిల్లా న్యాయ సేవా సంస్థ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకో లేదా తాలూకా స్థాయిలోనైతే తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సేవలు పొంది కన్జ్యూమర్ ఫోరం పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా ఉన్న దురదృష్టం ఏంటంటే చాలా తక్కువ మందికి దీని మీద అవగాహన. కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళు కూడా కన్జ్యూమర్ ఫోరం పోవాలి, ఇదంతా ప్రాసెస్ అవుతుంది, ఎక్కడ వస్తుంది లేని ఒక అభిప్రాయం. ఇక అక్కడ వెళ్ళినా కానీ నిరూపించుకోవడం కష్టమవుతుంది కదా, అటు పక్కన కంపెనీ ఉంటుంది, పెద్ద పెద్ద వకీలు ఆ కంపెనీ తరపున ఉంటారు, నష్టం జరిగింది, కంపెనీ చెప్పిన దానికి తక్కువ వచ్చింది, మా యొక్క అంటే రైతు యొక్క తప్పిదం ఏది లేకుండానే జరిగిందని నిరూపించుకోవడం కష్టమవుతుంది కాబట్టి కేసు గెలుస్తామో లేదో అని అభిప్రాయాలు. ఈ అన్ని రకాల కారణాల వల్ల రైతు కన్జ్యూమర్ ఫోరం మెట్లెక్కటమే చాలా అరుదుగా జరుగుతుంది. అట్లా కాకుండా రైతు నిజంగా ప్రయత్నం చేస్తే కనుక అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకున్నా చెప్పడానికి, మేము లా విద్యార్థిగా ఉన్నప్పుడే ఒక గ్రామంలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక గ్రామంలో పత్తి విత్తనాల వల్ల నష్టం జరిగిందని మా దృష్టికి వస్తే ఆ గ్రామంలో మేము క్యాంప్ చేస్తున్నప్పుడు, లీగల్ ఎయిడ్ క్యాంప్ నిర్వహిస్తున్నప్పుడు, లా చదువుకున్న రోజులో లా విద్యార్థులుగా దాని మీద ఒక కంప్లైంట్ తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీకి ఇస్తే తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీ కంపెనీకి నోటీసులు ఇచ్చింది. నోటీసులు పిలిపిస్తే అప్పటికప్పుడు కంపెనీ వాళ్ళు ఒప్పుకొని ఎకరానికి ఒక రెండు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించడం జరిగింది. ఇది ఎప్పటి మాట, ఒక పది పదిహేను ఏళ్ళ కింద జరిగిన అంశం. అంటే ఒక చిన్న ప్రయత్నం జరిగితే ఏదో ఒక స్థాయిలో ఫలితం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇది కన్జ్యూమర్ ఫోరంకు వెళ్ళి నష్టపరిహారం తెచ్చుకునే ఒక మార్గం. ఇట్లా కాకుండా ఎప్పుడైనా సరే రైతు సివిల్ కోర్టులో కేసు కూడా పెట్టొచ్చు. జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో లేదా సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఆకున్న వాల్యుయేషన్ బట్టి, ఎంత నష్టపరిహారం అడుగుతున్నాం దాన్ని బట్టి కన్జ్యూమర్ ఫోరం కన్నా వెళ్ళొచ్చు, సివిల్ కోర్టులో కూడా కేసు వేసి నష్టపరిహారం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో మార్గం. ఇక మూడోది ఏంటంటే, ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వ్యవసాయం కూడా జరుగుతుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కేంద్రం ఏదైతే మూడు చట్టాలు తీసుకొచ్చిందో ఆ మూడు చట్టాల్లో ఒక చట్టం కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించిన చట్టం ఉంది. కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే రైతుతోటి ఒక కంపెనీనో ఒక వ్యక్తినో ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకొని కావాల్సిన ఇన్పుట్స్, ఆ విత్తనాలు కావచ్చు, ఎరువులు, పురుగు మందులు వాళ్ళు అందజేస్తారు. ఏ రేటు కొంటారో ముందే ఫిక్స్ అవుతుంది. పంట వేయడానికంటే ముందే ఏ రేటు కొంటారో ఫిక్స్ అవుతుంది. పంట వచ్చిన తర్వాత ఆ రైతు దగ్గర నుంచి అది కొనుగోలు చేస్తారు. అది కాంట్రాక్ట్ వ్యవసాయం. కొన్ని కాంట్రాక్ట్లలో విత్తనాలు, పురుగు మందులు కంపెనీ ఇస్తుంది. కొన్ని రకాల కాంట్రాక్ట్లలో విత్తనాలు, పురుగు మందులు రైతే పెట్టుకుంటాడు. కానీ రెండు కాన్ రెండు రకాల కాంట్రాక్ట్లో కామనాలిటీ ఏంటంటే, ఒక అంశం ఏంటంటే, కాంట్రాక్ట్ వ్యవసాయంలో కొనుగోలు చేయబోయే పంట రేటు ముందుగానే నిర్ణయించబడుతుంది. మనం అనుకుంటున్నాం ఇప్పుడు కాంట్రాక్ట్ చట్టమే లేదని, కానీ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వ్యవసాయ మార్కెట్ల చట్టంలో భాగంగా ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ వ్యవసాయం చట్టబద్ధత ఉంది. కాంట్రాక్ట్ వ్యవసాయంలో కనుక విత్తనాల వల్ల నష్టం జరిగితే కాంట్రాక్ట్ వ్యవసాయ చట్ట నిబంధనల మేరకు ఎవరైతే మార్కెట్ కమిటీ ఉందో తీర్పులు ఇవ్వాల్సింది మార్కెట్ కమిటీ. మీ రైతు గనక ఒక కంపెనీతో కాంట్రాక్ట్ కుదుర్చుకొని వ్యవసాయం చేసి అక్కడ ఉన్న సీడ్స్ వల్ల నష్టం జరిగితే కనుక మార్కెట్ కమిటీని ఆశ్రయించాలి వ్యవసాయ మార్కెట్ల చట్ట ప్రకారం. ఇది మూడో పద్ధతి.